ఓపికకి కూడా ఓ హద్దుంటుంది. అది దాటితే ఎవ్వరైనా ఒక్కటే. ఇండియన్ 2 విషయంలోనూ ఇదే జరుగుతోంది ఇప్పుడు. ఈ సినిమాపైనే కాదు, ఈ సినిమా తెరకెక్కిస్తున్నందుకు శంకర్పై కూడా కోపంగా ఉన్నారు మెగా ఫ్యాన్స్. ఇప్పుడు అప్పుడు అంటూ టైం అంతా ఇండియన్ 2 కోసమే కేటాయిస్తూ ఉంటే మరి గేమ్ చేంజర్ పరిస్థితి ఏంటి? ఈ రెండు సినిమాలు వచ్చేదెప్పుడు?
గేమ్ చేంజర్ షూటింగ్ ఇప్పుడిప్పుడే వేగం పుంజుకుంటోంది. మరో 10-15 రోజుల్లోనే టాకీ పార్ట్ కూడా పూర్తి కానుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే 2024లోనే సినిమాను విడుదల చేయాలని చూస్తున్నారు దిల్ రాజు. కానీ అవేం అయ్యనిచ్చేలా కనిపించడం లేదు శంకర్. దానికి కారణం ఇండియన్ 2. ఆ సినిమా రిలీజ్ డేట్ విషయంలో జరుగుతున్న గందరగోళం. షూటింగ్ పూర్తయిందంటారు, కానీ రిలీజ్ డేట్ విషయంలో మాత్రం క్లారిటీ ఇవ్వట్లేదు శంకర్. పార్ట్ 2తో పాటు ఒకేసారి మూడో భాగాన్ని కూడా తెరకెక్కిస్తున్నారు ఈ దర్శకుడు. రెండిటికీ కలిపి పోస్ట్ ప్రొడక్షన్ చేస్తున్నారు కాబట్టి ఆ ప్రభావం రిలీజ్ డేట్ పై పడుతుంది. ముందు జూన్ అన్నారు, ఇప్పుడు జులై అంటున్నారు. అదైనా పక్కానా అంటే సమాధానం మళ్లీ సస్పెన్సే. ఎన్నికల హడావిడి కారణంగా జులై 12న ఇండియన్ 2 విడుదల చేయాలని చూస్తున్నారు మేకర్స్. ఇదెప్పుడు వచ్చినా పర్లేదు, కానీ ఈ రిలీజ్ డేట్ పైనే గేమ్ చేంజర్ కూడా ఆధారపడి ఉంది. అందుకే మెగా ఫ్యాన్స్ శంకర్ పైనే కాకుండా ఇండియన్ 2 టీంపై గుర్రుగా ఉన్నారు. మరి ఈ సమస్యలన్నీ ఎప్పటికి తీరుతాయో, గేమ్ చేంజర్ రిలీజ్ పై ఎప్పటికి క్లారిటీ వస్తుందో చూడాలి.